ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత అమిత్ షాతో భేటీ తర్వాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో ఏవైతే ఉన్నాయో, సో దాంట్లో ఎక్కడా కూడా Junior Ntr ప్రత్యక్షంగా పాల్గొనలేదు. అసెంబ్లీలో జరిగినటువంటి పరిణామాలే కానీ, Chandrababu కన్నీటి పర్యంతమైనప్పుడు జరిగినటువంటి ఆ అంశాలే కానీ, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు జరిగినప్పుడు, ఇట్లాంటి కీలకమైనటువంటి సమయాల్లో Junior Ntr ఎక్కడ రెస్పాండ్ కాలేదు. సో అందుకని చెప్పేసి ఈ మాటలు, ఈ వ్యాఖ్యలు Junior Ntr పైన చేస్తున్నారా? జూనియర్ ఎన్టీఆర్ని, నారాని, నందమూరిని వేరు చేసేటువంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందనుకోవాలా? బుద్ధా వెంకన్న కామెంట్స్ తొందరపాటు మాట్లాడిందా, లేదంటే ఆలోచనాత్మకంగా మాట్లాడినాయా? వెనకాల ఎవరైనా మాట్లాడిస్తున్నారా? లోకేష్ ని ముందుంచడానికి ఈ టైంలో ఈ కామెంట్స్ తీసుకున్నారనుకోవాలా?
ఇది బుద్ధ వెంకన్న మాట్లాడిన మాటలు మొత్తం స్ట్రాటజికల్ గా మాట్లాడినవే. ఎందుకంటే నాకున్న సమాచారం ప్రకారం ఎన్టీఆర్ రేపు రాబోయే రోజు
బాలాగారు, మీ వాయిస్ బ్రేక్ వస్తుంది, సిగ్నల్ సిగ్నల్ మీ వాయిస్ బ్రేక్ వస్తుంది.
సో ఈ విషయం వాళ్ళకి ఆల్రెడీ ఇప్పుడు ఇప్పుడు ఓకేనా మీకు? నా వాయిస్ ఓకేనా?
యా,
ఇప్పుడు నా వాయిస్ ఓకేనా మీకు?
ఎస్ ఎస్
బాగానే ఉంది, చెప్పండి.
ఇప్పుడు Junior Ntr గారు ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ఆయన టూ థౌజండ్ ట్వంటీ త్రీలోనే వీళ్ళు అప్రోచ్ అయినప్పుడే చెప్పేశారు. ఆయన స్వతహాగానే సొంత పార్టీతో వాళ్ళ తాతగారి ఫోటో పెట్టుకుని ఆయన రాబోయే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిదిలో సొంత పార్టీతో వస్తున్నాడు అనేది వీళ్ళకి తెలుసు. కాబట్టి అతను ఎన్టీఆర్ ని Junior Ntr ని డ్యామేజ్ చేయడం కోసమే వీళ్ళు స్వతహాగా పని కట్టుకొని ఈ రోజు ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారని మనం చెప్పుకోవాలి. ఒకటి. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు టీడీపీ పార్టీలోకి ఎందుకు Junior Ntr రాలేకపోతున్నారు అంటే వాళ్ళ వంశంలో ఎన్టీ రామారావు గారు పార్టీని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజలకి ఆయన ఒక దిక్సూచిని ఇచ్చారు. అదే విధంగా Junior Ntr కూడా ఆయన సొంత కాళ్ళ మీద సొంత పార్టీ పెట్టుకొని ప్రజలకు మేలు చేయాలని చెప్పి రావాలని కోరుకోవడము వీళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. ఆయనని మోరల్ గా డ్యామేజ్ చేయడం కోసము మొత్తం అంటే ఇప్పుడు టీడీపీ పార్టీ ఏదైతే ఉందో దాన్ని ఆ టీడీపీ పార్టీ శ్రేణుల చేత వీళ్ళు చెప్పించే ఒక స్ట్రాటజికల్ వ్యూస్ అనుకోవాలి ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీ రామారావుకి ఆ పుట్టిన కొడుకుకి పుట్టిన వాళ్ళు Junior Ntr అంటే మనవడు. ఫస్ట్ మనవడికి ఎక్కువగా హక్కు ఉంటుందా లేకపోతే కూతురికి పుట్టిన బిడ్డకి హక్కు ఉంటుందా? ఇన్ కామన్ కామన్ వేలో ఆలోచిస్తే డెఫినెట్ గా కొడుకు పుట్టిన బిడ్డకి హక్కు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే మనవడు వారసుడు కాబట్టి.
yes of course, కొడుకు వారసత్వం.
అంటే వారసుల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఒకటి మాట్లాడుకుందాం. ఇందాక ఏఎస్ రావు గారు ఒక మాట అన్నారు, ఆయనకు ఆల్వేస్ గా మనకు డోర్స్ ఓపెన్ ఉన్నాయి, టీడీపీ పార్టీ ఎప్పుడు నో చెప్పదు అని చెప్పేసి. ఫైన్, టీడీపీ పార్టీ నో ఎప్పుడు చెప్పదు, నో టీడీపీ పార్టీ చెప్పదు, కానీ టీడీపీ పార్టీలో ఉన్న నాయకులు అయితే నో చెప్తారు కదా. ఎందుకు నో చెప్తారంటే రీజన్, Junior Ntr వస్తే ఆ పగ్గాలని ఆయన చేపడితే ఇంకా సో కాల్డ్ ఎవరైతే ఓల్డ్ ఏజ్ లో ఉన్నారో వాళ్ళందరికీ చర్మగీతం పాడినట్టే. సో చర్మగీతం పాడినట్టే అంటే ఎవరెవరు ఉన్నారు? ఇప్పుడున్న ఎన్టీ రామారావు గారి యొక్క అల్లుడైన మన నారా Chandrababu నాయుడు కావచ్చు, లేకపోతే వాళ్ళ కుటుంబంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వీళ్ళందరూ కూడా రేపు ఇంటికి వెళ్ళిపోవాలి. సో ఎన్టీ రామారావు గారు వస్తే ఏమవుతుంది?
సో మీరు అన్న మాట ప్రకారం మీరు అన్న మాట ప్రకారం మీరు చాలా కొత్త చర్చ, కీలకమైనటువంటి చర్చకి ఈరోజు తెరలేపుతున్నారు.
ఇది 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 మాత్రము వాస్తవము.
నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో Junior Ntr కొత్త పార్టీ పెట్టబోతున్నారు.
Junior Ntr కొత్త పార్టీతో రాబోతున్నాడు.
సో ఆ పార్టీ అంటే ఇక్కడ కొంతమంది అంటే గతంలో అటు Junior Ntr ను ఎవరైతే Telugu desam Party నాయకులు వ్యతిరేకించారో ఆ టైంలో వైసీపీలో ఉన్న ఉన్న వాళ్ళు కొడాలి నాని లాంటి వాళ్ళు, ఇంకొంతమంది వ్యక్తులు Junior Ntr కు మద్దతుగా ఉన్నారు వైసీపీ నాయకులు.
ఎస్,
సో Telugu desam Party నాయకత్వం కూడా కొంతమంది తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలోకి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. దాంట్లో కొడాలి నాని అనుచరులా లేదంటే వల్లభనేని వంశ వంశీ అనుచరులా చాలా మంది ఇట్లా షిఫ్ట్ అయ్యడం జరిగింది. ఇప్పుడు నిన్న నిన్న మొన్న ఈ రెండు రోజుల నుంచి నడుస్తున్నటువంటి కామెంట్స్ ఏంటంటే తెలుగుదేశం పార్టీలో జాతీయ అధ్యక్షుడిగా Nara Lokesh ను ప్రకటించాలి, తెలుగుదేశం పార్టీకి కీలకమైనటువంటి వ్యక్తిత్వంగా పార్టీ పగ్గాలప్ప చెప్పాలి అనేది ప్రధానంగా నడుస్తుంది. సో ఇక్కడ next day within twenty four to forty eight hours లోనే Junior Ntr మీద కామెంట్స్ వస్తున్నాయి. సో భవిష్యత్తులో కొత్త పార్టీ Telugu desam Party నుంచి చీలిపోయి ఇంకో పార్టీ రాబోతోందా? బాలాగారి మాటల్లో అర్థం అదేనా?
ఆల్రెడీ పార్టీ
అదే జరిగితే
నో
పేరు కూడా డిసైడ్ అయిపోయిందండి.
పార్టీ పేరు డిసైడ్ అయింది అంటున్నారు,
శ్రీకాంత్ గారు
ఆల్రెడీ పార్టీ పేరు కూడా డిసైడ్ అయిపోయింది.
మీ దృష్టిలో ఏముంది?
రెండు వేల రెండు వేల ఇరవై ఏడు తర్వాత Junior Ntr గారు ప్రత్యక్షమైన రాజకీయాల్లోకి రాబోతున్నారు.
శ్రీకాంత్ గారు ఇప్పుడు అంతా ఊహాజనకం అంతా ఇది.
ఆయన సొంత పార్టీతోనే వస్తాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ లాగా ఎన్టీఆర్ తెలుగుదేశం అట్లాంటి ఏమైనా పేర్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
నో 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 అది అది పార్టీ పేరు కూడా కన్ఫర్మ్ అయిపోయింది. కాకపోతే అది ఇంకా ప్రజల్లోకి ఇప్పటికే రాదు, కొంచెం టైం పడుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మీకు ఖచ్చితంగా పార్టీ పేరు కూడా ఆయన ఆయనే ప్రకటిస్తారు.
ఏ బేసిస్ లో మీరు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే
అంటే ఏ అనాలిసిస్ తో మీరు చెప్తున్నారు? బాలగారు చాలా కొత్త చర్చను మీరు తెరదీస్తున్నారు, ఏ అనాలిసిస్ తో చెప్తున్నారు?
నేను ఒక నేను ఒక పొలిటికల్ నేను ఒక పొలిటికల్ కన్సల్టెంట్ కాబట్టి నాతో కొంతమంది అప్రోచ్ అయి ఉన్నారు. ఆయనకు సంబంధించిన వ్యక్తులు ఆల్రెడీ దాని గురించి చర్చలు నడుస్తున్నాయి, ప్రాసెస్ కూడా నడుస్తుంది.
ఒకవేళ అదే జరిగితే Telugu desam Party ఖాళీ అయ్యి కొత్త పార్టీలోకి ఎన్టీఆర్ పార్టీలోకి పోతుందా? వైసీపీ కూడా ఖాళీ అయ్యి కొత్త పార్టీలోకి వెళ్తే జనసేన వర్సెస్ ఎన్టీఆర్ పార్టీ లాగా చూడొచ్చా భవిష్యత్తులో?
అసలు జనసేన పార్టీ ఇప్పుడే ఉండాలి కదా. మీరు జనసేన పార్టీ ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది గురించి ఆలోచిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఉంటుందో లేదో దాని గురించి మనం ఆలోచించాలి. ఎందుకంటే గత గత ప్రభుత్వం ఉన్నప్పుడు జనసేన పార్టీ ఇండిపెండెంట్ గా పోటీ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఆరు పర్సెంట్ అదే ఐదు పాయింట్ చేంజ్ పర్సెంట్ ఏదైతే ఓట్ బ్యాంక్ వచ్చిందో ఆ ఐదు పాయింట్ చేంజ్ ఓట్ బ్యాంక్ ఈసారి కూడా వస్తుందా లేదా అని కూడా మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలా మంది ఏమంటున్నారు, టీడీపీ ఓట్ బ్యాంకు లేకపోతే జనసేన ఓట్ బ్యాంకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల ఈసారి మెజారిటీ మొత్తం వచ్చేస్తుందని అంటున్నారు. అసలు ఇంటర్నల్ గా కాపు కమ్యూనిటీ ఏదైతే ఉందో ఈసారి జనసేన పార్టీతో ఎవరు లేరు. సో లేనప్పుడు ఆ కాపు కమ్యూనిటీతో పెద్దలే లేనప్పుడు, దానికి సంబంధించిన కమ్యూనిటీ వాళ్ళే లేనప్పుడు, దాని ఓటర్లే లేనప్పుడు ఆరు పర్సెంట్ ఓట్ బ్యాంకు ఏ విధంగా జనసేన పార్టీకి వస్తుందనే బేసిక్ క్వశ్చన్ ఇది. ఈ క్వశ్చన్ తెలియకుండా చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే మీడియాలో కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, పవన్ కళ్యాణ్ చూసి ప్రతి ఒక్కరు ఓటేసి వస్తున్నారని మాత్రం అదంతా శుద్ధ అబద్ధం. పవన్ కళ్యాణ్ చూసి వాళ్ళ ఫ్యాన్సే ఓటేయరు, ఎందుకంటే వాళ్ళే ఎప్పుడో చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు స్వతహాగా చెప్పారు, మీరు నాకు జైలు కొట్టడం కాదు కనీసం ఓట్లు వేయండి అని చెప్పేసి అని. ఎందుకు వాళ్ళు ఓట్లు వేయరు? జనసేన పార్టీకి సంబంధించిన ఫ్యాన్స్ లో చాలా మంది వైసీపీకి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకోటి మీకు ఇక్కడ ఇంకో కొత్త విషయం చెప్తాను చూడండి. మొన్న రీసెంట్ గా జరిగిన రెండు వేల ఇరవై నాలుగు మే ఎలక్షన్స్ లో పదమూడో తేదీన జరిగిన టీడీపీ పార్టీ నుంచి క్రాస్ ఓటింగ్ వైసీపీ కూడా పడ్డాయి. ఇది ఎవరికి తెలియదు ఇంకా.
ఇది ఒక షాకింగ్ షాకింగ్.
సో మీ ఉద్దేశం ప్రకారం మీ ఉద్దేశం ప్రకారం ఈసారి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అనుకోవాలా, లేదంటే ఈ క్రాస్ ఓటింగ్ లెక్కలు చెప్తున్నట్టు?
అందరూ ఏం మాట్లాడుకుంటున్నారంటే ఒకటి చాలా టైట్ చాలా టైట్ ఫైట్ అయితే నడుస్తుంది. ఎవరికి ఏ ఓట్లు వచ్చాయి, ఏం పడ్డాయి అనేది ఒకసారి మనం చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే బ్యాలెట్ చాలా సీక్రెట్ గా ఉంది. సో ఆ సీక్రెట్ బ్యాలెట్ ఓపెన్ అవ్వడం అనేది చాలా కష్టం, ఎందుకంటే రిజల్ట్స్ రోజునే మనం చూడగలుగుతాం దాన్ని. ఇప్పటికిప్పుడు ఆ బ్యాలెట్ ఇటు వేసారా అటు వేసారా, ఎందుకంటే ఎవరికి కూడా పెద్ద మెజారిటీ అయితే రావట్లేదు. ఓన్లీ చాలా మైన్యూర్ ఓట్లతోనే ప్రతి ఒక్కరు కూడా బయటపడే అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకోసమే ఈ టీడీపీ పార్టీకి కానీ, జనసేన పార్టీకి కానీ, బీజేపీ పార్టీకి కానీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా సపోర్ట్ చేస్తుంది వాళ్ళకి, అందులో నో డౌట్. మరి ఎటు చూసుకున్నా అది వైసీపీకి కూడా తెలుసు. వైసీపీ కూడా ఎందుకు కామ్ గా ఉందంటే ఎక్కడెక్కడ వైసీపీ తప్పులు ఉన్నాయో అక్కడ మాత్రమే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తుంది తప్ప అన్ని విధాలుగా అయితే సపోర్ట్ చేయట్లేదు. వైసీపీ పార్టీకి కూడా election commission of India support చేస్తూనే ఉంది, అంటే ఇద్దరికి సపోర్ట్ చేస్తుంది. బీజేపీ వాడే ఒక ఆట ఏంటంటే ఏదో ఇద్దరు కొట్టుకోండి, ఎవరు గెలిస్తే వాళ్ళు నాకు మద్దతు ఇవ్వండి. ఇది బీజే బీజేపీ వాళ్ళ యొక్క రూట్ మ్యాప్. అందుకే మీరు గుర్తించారో లేదో ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ప్రతిసారి అన్నారు, రోడ్ మ్యాప్ నాకు బీజేపీ వాళ్ళు ఇవ్వలేదు, ఇంకొక మ్యాప్ నాకు ఇంకొకరు ఇవ్వలేదు. ఏ మ్యాప్లు ఎవరికి ఎవరు ఇవ్వకపోతే మరి ఆయన పార్టీ పెట్టి ఏం చేస్తున్నాడు?